అర్థమైంది యూట్యూబ్ విలువ ఏందని. మార్చండి మార్చండి అని మొత్తుకున్నాం. ఎవడెవరినైతే మార్చలేదో వాళ్ళందరూ ఓడిపోయారు. అంటే వీళ్ళు చెప్తే మేము ఎందుకు వినాలి అనేది. ఇప్పుడు రేవంత్ చేసేది కూడా గదే, revanth reddy గారు చేసేది కూడా అదే చేస్తున్నాడు. మేము ఎందుకు వినాలి, యూట్యూబ్ గాలు గొట్టంగాలు. సో ఈ ఫీలింగ్లో ఉన్నారు చూసిరా, వినాశకాల విపరీత బుద్ధి. ఇక ఏం చేయలేం. ఇక మాట్లాడితే ఏదేదో కుట్రలు చేస్తున్నారు నా మీద సీఎంఓలో, ఏదేదో కుట్రలు సీఎంఓలు. ఆఖరికి ఇంతకి దిగజారిపోతారని చెప్పి నేను కాంగ్రెస్ని అసలు అనుకోలే. ఇంతకి దిగజారిపోయి నేను అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పలేక అయోధ్యారెడ్డి జైపాల్ రెడ్డి వెనకాల పడుతున్నానని చెప్పి కొంతమందికి ఉసిగొల్పి మరి మీరు చేయిస్తున్నటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో దాన్ని నన్ను మరింత రెచ్చగొడతాయి బాస్. ఏమాత్రం కూడా వెనకడుగు వేయను. ఇంకా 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 రెచ్చిపోయి ముందరకు పోతా తప్ప వెనకడుగు వేస్తే నేను ఎందుకు శ్రావ్యనైతా? అన్నిటికీ సిద్ధపడే వచ్చిన రంగంలోకి, అన్నిటికీ సిద్ధపడే వచ్చిన. అన్నీ మీరు ఎన్ని చేయండి, మీరు ఎన్ని చేయండి, మీరు ఎన్ని చేయండి, ఒక్కరోజు ఏమైనా స్పీడ్ బ్రేకర్ వేస్తామేమో, బ్రేక్ దొక్కుతామేమో, కానీ మళ్ళీనైతే బ్రేక్ దొక్కిన తర్వాత మళ్ళీ బండి స్టార్ట్ చేయాలి, అందరు ముందరకు పోవాలి కదా, ఇంకా స్పీడ్ పెంచుతాం ఈసారి. అర్థమైందా అన్న? రేవంత్ అన్న సీఎంఓని సరి చేసుకో అంటే ఏకంగా నా ఛానలే లేకుండా చేసే ప్రయత్నాలు చేస్తున్నావు కదా, ఇంత నలికుట్ల వేషాలు వేస్తున్నావు కదా. అంటే ఏంది, ధైర్యంగా ఎదుర్కొనేటువంటి దమ్ము లేనోడే గిటువంటివన్నీ కూడా చేస్తారు. అరే నా ముందుకొచ్చి మాట్లాడండి బాస్, మీరు దమ్ములు ఉంటే నా ముందుకొచ్చి మాట్లాడండి. ఏం చేస్తారు? ధైర్యంగా మాట్లాడే దమ్ము లేనోడే వెనకాల గోతులు తవ్వే ప్రయత్నాలు చేస్తాడు. మీకు అంతకైతే ఆ జైపాల్ రెడ్డిని స్కామ్లలో వేలు పెట్టకుండా, కమిషన్లు తీసుకోకుండా కంట్రోల్లో పెట్టుకోండి. ఆ ఫహీం ఖురేషిని కంట్రోల్లో పెట్టుకోండి. మా కృష్ణారెడ్డి గారిని కంట్రోల్లో పెట్టుకోండి. మీ అన్నదమ్ముల్ని కంట్రోల్లో పెట్టుకోండి. అయోధ్య రెడ్డిని కంట్రోల్లో పెట్టుకోండి. అన్నిట్లలో వేలు పెడతాడు. ఆ ప్రిన్సిపల్ సెక్రటరీకి ఫోన్ చేసి కమిషన్లు గుక్కుంటాడు, సెటిల్మెంట్లు చేస్తుండు, ల్యాండ్ సెటిల్మెంట్లు. ప్రభుత్వ విప్పు దగ్గర ఎన్ని పైసలు తీసుకుంటే ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేసి తెలియదా? అందరికీ తెలుసు. సిపిఆర్ఓ, ఇక సిపిఆర్ఓ అంటే ఇక మీడియా రిలేషను. ఇక ఈయనకి నచ్చినోలే మీడియాలాడ, నచ్చనోలేమో జైతుస్సే జెండాపై కపిరాజే. అయోధ్య రెడ్డికి అందరికీ సమానంగా చూడడం రాదు. రెడ్డిలు పోతే ఒక తీరు, బ్రాహ్మణులు పోతే ఒక తీరు, బీసీలు పోతే ఒక తీరు, ఎస్టీలు పోతే ఒక తీరు, ఎస్సీలు పోతే ఇంకో తీరు.
మరి మా revanth reddy గారు చెప్పిర్రా గట్ల చూడమని, లేకపోతే ఈయననే అట్లా చూస్తాడా? మరి ఏందో తెలియదు. మరి ఏడికేళ్ళు వస్తున్నాయి అయోధ్య రెడ్డి గారు మీకు పైసలు అన్నిగానం? ఈసారి కూడా మళ్ళీ మీ భార్య గారిని, మీ సతీమణి గారిని మరి పాలిటిక్స్లకు దింపి మళ్ళా ఏ జెడ్పీటీసీగానో నించోబెట్టాలనుకుంటుర్రా? టికెట్ ట్రై చేసిర్రు రాకపాయే, ఎట్లాగో రాలేదు కదా నేను సంపాదించుకుంటా అని చెప్పి ఆయనతో revanth reddy గారి పేరు చెప్పుకొని వేసేసుకుంటున్నారు వెనకాల. మస్తు పైసలు వేసుకుంటున్నారు. మా జైపాల్ రెడ్డి అన్ననేమో మా పొన్నం ప్రభాకర్ అన్నతో చేతులు కలపబట్టే. ఆర్టీఏ కదా ఆ మాత్రం ఉంటుంది, ఎట్లెట్లా వేసుకోవాలి, చెక్ పోస్ట్లకి వెళ్ళి ఏడేడే వేసుకోవాలి. నేను ఏం చెప్తున్నా, నన్ను చంపినా, నా గొంతు నొక్కినా, నువ్వు ఒక క్యారెక్టర్ లెస్ అని నువ్వు చెప్పినా, ఏ ప్రచారాలు చేయించినా శ్రావ్య ఇక్కడ అదరను బెదరను, ఏమైనా సరే ముందరికే వెళ్తా తప్ప ఒక్కసారి బ్యాక్ స్టెప్ వేసేది లేనే లేదు మిస్టర్ అయోధ్య రెడ్డి గారు, గుర్తుపెట్టుకోండి. మిస్టర్ జైపాల్ రెడ్డి గుర్తుపెట్టుకో, చెప్పు వెళ్ళి revanth reddy గారికి చెప్పండి. మరి ఆయనకు తెలిసి చేస్తుర్రా మీరు వ్యవహారాలు, తెలియక చేస్తున్నారా వ్యవహారాలు? అరే మీకైనా ఉంటారా భయ్ ఇంటెలిజెన్స్? మాకుండదా? మాకుండవా? మాకు మా సోర్సెస్ మస్తు ఉంటాయి, చాలా ఉంటాయి. మాకు కూడా ఇన్ఫ్లుయెన్స్ ఉంది, మేము కూడా వేసుకుంటాం ఇన్ఫ్లుయెన్స్. కాకపోతే మా ఇన్ఫ్లుయెన్స్ ప్రజలలో ఉంటుంది, ప్రజలలో ఉంటుంది. నేనేమంటున్నా, మీకు నిజంగా దమ్ములు ఉంటే డైరెక్ట్గా అటాక్ చేయండి, డైరెక్ట్గా అటాక్ చేయండి. మీ సీఎంఓలు వ్యూహాలు రచిస్తే నా స్టాఫులతోటి అమ్ముడు పోయి ఇష్టం వచ్చినట్టు చేస్తే ఎవరు కూడా ఊరుకోడు. ఇక్కడ ఒక్కొక్క రికార్డింగ్లు మొత్తం బయటికి వెళ్తాయి. అయోధ్య రెడ్డి గారు ఆ హుందాతనం మెయింటైన్ చేయండి సిపిఆర్ఓగా. ఇంకా అసలే మళ్ళా మీరు ఉన్నంత కాలము జమిలీ ఎలక్షన్స్ వచ్చినాయి అంటే ఆయంత 1 ఇయరే ఉంటుంది. ఈ లోపల నేను ఇంకా ఆస్తులు ఎట్లా సంపాదించుకోవాలి, ఏ సెటిల్మెంట్లలో వేలు పెట్టాలి, ఆ భువనగిరి దగ్గర ఎవరిని ఇన్ఫ్లుయెన్స్ చేయాలి, ఏం చేయాలి అనే దానిపైననే జర మీరు బుర్ర పెట్టి ఇంకెంత దోచుకోవాలో, ఇంకెంత revanth reddy గారి పేరు చెప్పుకొని ఇంకెంత సంపాదించాలో మీ వ్యూహాలు మీరు రచించుకోండి. అనవసరంగా నాతో పెట్టుకొని నా జోలికొచ్చి ఇండైరెక్ట్గా వెనకాలేవో గోతులు తవ్వే ప్రయత్నాలు చేస్తే నేను మాత్రం ఇండైరెక్ట్గా దొర, నేను డైరెక్టే, నేను ఇండైరెక్ట్ కాదు, నేను డైరెక్టే. డైరెక్ట్గా పేర్లు చెప్పేంత దమ్ములు నాకున్నాయి. ఇప్పటి వరకు కూడా వాళ్ళు వీళ్ళు ఒకడు ఉంటాడు అని ఎప్పుడు మాట్లాడలే, డైరెక్ట్ పేరుతోటే మాట్లాడినా. ఏదైతే అదైంది, తగ్గేదే లేదనుకుంటా ముందరకు పోయినా. అర్థమైందా సార్? అన్న నమస్తే, అయోధ్య రెడ్డి అన్న నమస్తే, జైపాల్ రెడ్డి అన్న నమస్తే. చప్పట్లు చిటికెలు, మీ వ్యూహాలు అద్భుతంగా పన్నిండ్రని నాకు అర్థమైపోయింది.
కంగ్రాచులేషన్స్, సెలబ్రేషన్స్, చిట్కలు వేసుకొని క్యాలీఫ్లవర్ తీసుకొని మరి మీరు సన్మానించుకోండి మీకు మీరే. కానీ మళ్ళా గిట్ల ఎక్కడన్నా revanth reddy పేరు చెప్పుకొని పైసలు తీసుకున్నారని మరి తనకు తెలిసిందో నేను చెప్పా ఇక, నేను అస్సలు చెప్పా ఇక. ఎందుకంటే ఎక్కడైనా ఏం చేస్తానా అని చెప్పి సీక్రెట్ ఎఫ్ఐఆర్లు, మళ్ళీ వాళ్ళ నుండి మాకు 41 CrPC నోటీసులు రావు. మళ్ళీ ఆ మల్కాజ్గిరి పోతే అక్కడ ఎఫ్ఐఆర్ఏ. ఇప్పటి వరకు పోలీస్ స్టేషన్ నుంచి ఒక ఇన్ఫర్మేషన్ లేదు మాకు, కానీ మాకు వచ్చింది. ఎట్లొచ్చింది? మా సోర్సెస్ మాకు ఉంటాయండి, మాకు అక్కడ వాళ్ళే మాకు ఇన్ఫర్మేషన్ చెప్పేటోళ్ళు మస్తు మంది ఉంటారు. నేనేం చేసినా అడ్డంగా దొరికిపోయారు పోలీసులు కేసులు పెట్టి. ఇప్పుడు హైకోర్టులో వేసినాం, వాడు ఉద్యోగాలన్నీ ఊడిపోతాయట పోలీసు వాళ్ళవి. మా మైకుని చూసి కత్తని రాసిండు ఆయన ఎఫ్ఐఆర్లో. ఇప్పుడు మేము అక్కడ పోయినప్పుడు, మల్కాజ్గిరి పోయినప్పుడు ప్రతిదీ వీడియోలు ఉంటుంది కదా, జడ్జి గారు చూడరా? అసలే మా జడ్జులు చాలా సిన్సియర్ జడ్జులు ఉన్నారు, రఫ్ ఆడిచ్చేస్తున్నారు ఒక్కొక్కరిని మా జడ్జులు. ఆయన వీడియోలు చూస్తుంటే అబ్బా ఎంత తృప్తిగా ఉందో, నిజంగానే ఇట్లాంటి సిన్సియర్ జడ్జులు ఉన్నారా అనిపిస్తుంది. ఆ వీడియోలు జడ్జి గారు చూడరా? మేము కత్తులు పట్టుకొని పోయినామా, ఓకే టీవీ మైకులు పట్టుకొని పోయినామా, లేకపోతే బెదిరించడానికి పోయినామా, వాళ్ళే కుక్కను వదిలి బెదిరించే ప్రయత్నం చేసిండ్రా, మధ్యలో 100కు మేము ఫోన్ చేసినామా లేదా, ప్రొటెక్షన్ కోసం పోలీసులు వచ్చిండ్రా లేదా, అన్నీ ఉన్నాయి బాస్. ఎందుకు ఈ తొక్కలో తుగ్లక్ వ్యూహాలు మీకు? ఇవన్నీ కూడా ఎందుకు అవసరమా సార్? సో అన్నిటికీ సిద్ధంగానే ఉన్నా, నా పని నేను చేసుకుంటా పోతా, ఇంకా ఇంకా స్పీడప్ చేస్తా తప్ప వెనకడుగు వేసేది లేదు, తగ్గేదే లేదు. నేనేమంటున్నా, జర జాగ్రత్తగా ఉండండి. revanth reddy గారు మొత్తం ఈ విషయాలన్నీ బయట పెడుతున్నారు. మరి ఎవరు బయట పెడుతున్నారు? అయోధ్య రెడ్డి ద్వారా వస్తున్నాయా బయటికి, లేకపోతే ఆ జైపాల్ రెడ్డి ద్వారా వస్తున్నాయా, లేకపోతే ఇంకెవరన్నా మీ సీఎంఓలో ఇన్ఫార్మర్లు ఉన్నారా, కన్ఫార్మర్లు ఉన్నారా? మరి ఎట్లా వస్తున్నాయి మీకు సంబంధించినటువంటి డేటా అంతా టాటా చెప్పుకుంటా సీఎంఓ దాట ఎట్లా వస్తున్నాయో దయచేసి కనుక్కోండి revanth reddy గారు అని చెప్పి నేను మరొక్కసారి తెలియజేస్తున్నా. మరి ఇంత దిగజారిపోయి ఇట్లాంటి వ్యవహారాలలో కూడా వేలు పెడతారని నేను అనుకోలేదు, అనుకోను కూడా. అర్థమైందా అయోధ్య రెడ్డి గారు? మీకే చెప్తా ఉన్నాను. ఓకే, సో ముఖ్యంగా ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే మనం చూద్దాం, ఆంధ్రజ్యోతి చూద్దాం ముందుగా.